ఆధునిక సమాజంలో వాట్సాప్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు సమాచార మార్పిడికి ఎంతగా ఉపయోగపడుతున్నాయో అదే స్థాయిలో వ్యక్తిగత దూషణలు, కక్షలు, ద్వేషాలు, ద్వేషపూరిత సంబంధాలకు కారణమవుతున్నాయి. సోషల్ మీడియా పోస్టులకు తమ అభిప్రాయాలకు అనుగుణంగా లైక్ చేయడం, డిస్లైక్ చేయడం సాధారణమే. కానీ ఒకరు మాత్రం సోషల్ మీడియా పోస్టుకు ఎమోజీ పెట్టడమే తప్పైంది. ఆ తప్పే అతన్ని బలి తీసుకుంది. ఈ దారుణ ఘటన ఉమ్మడి నల్గొండ జిల్లాలో కలకలం రేపింది. suryapeta పట్టణంలో ఉన్న పద్మశాలీలు ఏర్పాటు చేసుకున్న సంఘం గత కొన్నేళ్లుగా చురుకుగా పనిచేస్తుంది. ఈ క్రమంలో పద్మశాలి సంఘం ఎన్నికల ప్రక్రియలో భాగంగా నామినేషన్ల ఘట్టం పూర్తయింది. వచ్చే నెల మూడున ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో చాలా కాలంగా సంఘంలో రగులుతున్న విభేదాలు మరింతగా ముదిరాయి. ప్రస్తుత పట్టణ అధ్యక్షుడిగా అప్పం శ్రీనివాస్ కొనసాగుతున్నారు. ఈ ఎన్నికల్లో పట్టణ అధ్యక్ష పదవికి శ్రీరాములు నామినేషన్ వేశారు.